Power star Pawan Kalyan చేతిలో ప్రస్తుతం మూడు సినిమాలున్నాయి. అందులో ఒకటి హరిహర వీరమల్లు కాగా మిగిలినవి ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూడింటిలో ఉస్తాద్ మీద ఆశలు ఎప్పుడో నీరుగారిపోయాయి. ఇక మిగిలిన రెండింటిలో ఖచ్చితంగా ముందుగా వచ్చే సినిమా హరిహర వీరమల్లు అని మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ పవన్ ఫ్యాన్స్ సమయం సందర్భం లేకుండా ఓజీ ఓజీ అంటూ దాని గురించి అడుగుతూ వస్తున్నారు. అయితే మేలో రిలీజ్ కావాల్సిన హరిహర వీరమల్లు రిలీజే ఎప్పుడనే విషయంలో ఇంకా క్లారిటీ లేకపోతే ఇక ఎప్పుడొస్తుందో తెలియని ఓజీ గురించి ఫ్యాన్స్ అడగడమేంటో ఎవరికీ అర్థం కాదు. వాస్తవానికి ఓజీ సెప్టెంబర్లో వస్తుందన్నారు. కానీ ఈ విషయంలో మేకర్స్ మాత్రం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే ఇటీవల గ్రౌండ్ జీరో మూవీ ప్రమోషన్స్లో భాగంగా emraan hashmi O G గురించి ఇచ్చిన అప్డేట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చింది. బాలీవుడ్ హీరో emraan hashmi ఓజీలో విలన్ గా నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ emraan hashmi కాంబినేషన్లో ఒక్క సీన్ను కూడా డైరెక్టర్ సుజీత్ షూట్ చేయలేదని ఆయన చెప్పారు. మరో నెల రెండు నెలల్లో సుజీత్ ఆ సీన్స్ ను తీసే అవకాశం ఉందని emraan hashmi చెప్పడం చూస్తుంటే ఓజీ షూటింగ్ చాలానే పెండింగ్లో ఉందని స్పష్టంగా తెలుస్తోంది. ఇక emraan hashmi లాంటి కీలక పాత్రతోనే పవన్ కాంబినేషన్ సీన్స్ తీయలేదంటే ఇక ఆ సినిమా షూటింగ్ పూర్తవడానికి, దాని పోస్ట్ ప్రొడక్షన్కు, ఆ తర్వాత సెన్సార్, ప్రమోషన్స్కు చాలానే టైం పడుతుంది. పోనీ ఇమ్రాన్కు ఓజీలో ఏదో తక్కువ ప్రాధాన్యత ఉన్న క్యారెక్టర్ అంటే అది కాదు. ఆయన సినిమాలో విలన్ పాత్ర పోషిస్తున్నాడు. పవన్ సినిమాలో విలన్ క్యారెక్టర్ అంటే ఆ పాత్ర హీరో పాత్రకు సమానంగా ఉంటుంది. emraan hashmi చెప్పిన ఈ మాటలతో ఇక ఓజీ ఇప్పుడిప్పుడే వచ్చే అవకాశాలు లేవని ఫిక్స్ అవ్వొచ్చని ఫ్యాన్స్ భావిస్తున్నారు.